గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలల్లో పనిచేస్తున్న వారి ఉద్యోగాలకు ఎలాంటి ఢోకా లేదని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి భరోసా ఇచ్చారు. గతంలో telugudesam ప్రభుత్వమే వారికి ఉద్యోగమిచ్చి వారి జీతాలు పెంచిన సంగతిని ఆమె గుర్తు చేశారు. ఇప్పుడు కూడా గిరిజన బిడ్డలకు ఎలాంటి అన్యాయం తమ ప్రభుత్వ హయాంలో జరగదని అపోహలను నమ్మొద్దని సూచించారు. గత ప్రభుత్వం గిరిజన గురుకుల పాఠశాలల్లో పనిచేస్తున్న వారిని కనీసం టీచర్లుగా గుర్తించకుండా వారికి రాజకీయ ముద్ర వేసి హింసించిందని మంత్రి సంధ్యారాణి ఆరోపించారు. ఇప్పుడు chandrababu వచ్చి రాగానే మెగా డిఎస్సితో ఉద్యోగాలు ఇస్తుంటే కొంతమంది కావాలనే ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. మెగా డిఎస్సికి వీరి పోస్టులతో ముడిపెట్టడం తగదన్నారు. ఉద్యోగాలిచ్చే ప్రభుత్వమే కాని ఉద్యోగాలు ఊడగొట్టే ప్రభుత్వం తమది కాదన్నారు.
వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చింది గత ప్రభుత్వంలో chandrababunaidu గారు. వాళ్ళకి మినిమం స్కేల్ ఉంటే సార్ అన్నారు, ఉపాధి హామీ కూలీల కంటే వీళ్ళకి తక్కువ వస్తుంది, వీళ్ళకి జీతం పెంచాలి అని. 5,000 6,000 రూపాయలు జీతం చేసిన వాళ్ళకి కూడా 14,000 18,000 వరకు పెంచాల్సినటువంటి గత టైంలో చేశారు సార్. ఖచ్చితంగా వీళ్ళెవరికీ అన్యాయం జరగదు, ఆ మాట ఖచ్చితంగా సారు చెప్పమని చెప్పారు కూడాను. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు నిన్నే మీటింగ్ పెట్టి మీకు అందరికీ కూడా తెలుసు, ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు, ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి అందరికీ భరోసా ఇస్తున్నాం.
ఇటీవల విడుదల చేసిన మెగా డిఎస్సిలో 1143 గురుకుల టీచర్ పోస్టులను కలపడంతో ఈ పోస్టులను మినహాయించాలని కోరామన్నారు.
1143 పోస్టులు మెగా డిఎస్సి నుంచి మీకు మినహాయిస్తాం, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు నేను అండగా ఉన్నాను, గిరిజనులందరికీ ఒక గిరిజన శాఖ మంత్రిగా నేను అండగా ఉంటాను, ఒక తోబుట్టువుగా మీకు తోడుంటాను, నేను మాటిస్తున్నాను అని మేడం మా హామీ ఇవ్వడంతో మేము ఈ సభ నుంచి శాంతియుతంగా ఈరోజు పాఠశాలకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాము.
ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని, తమ ఉద్యోగాలను కొనసాగించడంతో పాటు జీతాలు పెంచాలని వారు ప్రభుత్వాన్ని కోరామన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.